Telakapalli Ravi గారు నమస్తే సార్.
నమస్తే సతీష్. యా యా
Telakapalli Ravi గారు, మనం చూస్తున్నాం అంటే ఆంధ్రప్రదేశ్లో కొంత రాజకీయ వేడి గత పదిహేను రోజులు ఇరవై రోజులుగా ప్రారంభమైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్పులు చేర్పులు జాబితాతో దానికి తెరలేపింది. కానీ ఈరోజు కొంత ఎక్స్ట్రీమ్ మాట, ఇంకా విశా అదే విజయవాడకు సంబంధించి ఎంపీగా ఉన్న కేశినేని నాని సీఎంతో భేటీ అవ్వడం, వెంటనే టీడీపీపై విమర్శలు చేయడం, నేను ఏ బాధ్యత ఇచ్చినా చేస్తామనటం, అలాగే వెంటనే కర్నూలుకు సంబంధించిన ఎంపీ టికెట్ నిరాకరించారని ఆయనేమో వైసీపీ గుడ్ బై చెప్పడం, ఏం ఏం జరగబోతుంది సార్ ఈరోజు పరిణామాలపై మీ కామెంట్ ఏంటి?
యా అంటే ఒక్కసారిగా వేడి పెరిగింది ఈరోజు. అంటే ఈరోజు అఫీషియల్ వేడి కింద భావించవచ్చు సతీష్ మనం. ఇప్పటివరకు ఎక్కువ అనఫిషియల్ వేడిలాగా వార్తలు, మీడియా కథనాలు ఇవి ఉన్నాయి. ఈ రోజు ఇది ఎన్నికల కమిషన్ వచ్చి మాట్లాడటము, ఆ ఓటర్ల జాబితాలు వీటి మీద కూడా వాళ్ళు చెప్పారు. రెండో వైపున కేశినేని నాని వెళ్ళి ముఖ్యమంత్రిని కలిసి ఆయన తీవ్ర స్థాయిలో చంద్రబాబు మీద ధ్వజమెత్తడం. ఒకటి సతీష్, ఇప్పుడు కేశినేని నాని అసంతృప్తిగా ఉండటము, అది ఇష్టం నా చంద్రబాబు లోకేష్ మీద తిరుగుబాటు సిద్ధమవుతుండటం చాలా రోజులుగా జరుగుతున్న పరిణామమే. కానీ మొన్న తిరువూరుతో అది మరింత రాజుకుంది. ఈ రోజు అక్కడ ఆయన మాట్లాడినవన్నీ కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. ఒకటేమో తను ఎట్లా చే సేవ చేశాను, అన్ని వదులుకున్నాను, పార్టీతో నిలబడ్డాను అనేది. బహుశా ఆయన చెప్పిన దాంట్లో అతి తీవ్రమైంది లోకేష్ ను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు. నిజానికి వైరుధ్యం కూడా తెలుగుదేశంలో వచ్చిన వాళ్లకు లోకేష్ తోనే కొంత నెక్స్ట్ లైన్ లో ఉన్న వాళ్లకు కోపం ఎక్కువ అటువైపు ఉంది అనేది తెలిసిన విషయమే. బహుశా కేశినేని నాని దాన్నే రిఫ్లెక్ట్ చేశాడు. అంటే నేను ఎంపీని, మీ ఓడిపోయిన ఎమ్మెల్యే దగ్గరికి ఎందుకు రావాలి? ఒకటేమో ఆయన party general secretary, Chandrababu Naidu కుమారుడు అనే విషయం అదొకటి. కాబట్టి లోకే ఈయన తిరుగుబాటు చేస్తున్నాడు కాబట్టి ఈ విషయాలు తెస్తూ ఉన్నారు. బీజేపీలోకి వెళ్ళిన వాళ్ళకు కూడా ఈ లోకేష్ పాయింట్ ఒకటి ఉంది. అంటే ప్రధానంగా చంద్రబాబు తర్వాత లోకేషే కదా, ఇంకా మాకు ఏముంది అని ఆలోచించే ఒక సెక్షన్ తెలుగుదేశం పార్టీలో ఉంది నిస్సందేహం. నాని అలాంటి అంశాలన్నింటినీ కూడా ఈరోజు ముందుకు తెచ్చారని చెప్పి మనం అనుకోవాలి. ఇంకా రెండోది, జగన్ మీద నమ్మకం కుదిరింది, ఆయన పేదలకు మేలు చేస్తానన్నాడు కాబట్టి నేను దాంట్లో చేరుతున్నానని చెప్పారు. పోటీ అది వాళ్ళ ఇష్టం అనేది కూడా చెప్పారు. కాకపోతే విజయవాడ, గుంటూరులో తెలుగుదేశం పార్టీ కూడా అభ్యర్థుల సమస్య ఉంది కాబట్టి వీళ్ళకు కూడా గతంలో జయప్రదం కాని సీట్లు కదా ఇవన్నీ. మిగిలినవి ఎమ్మెల్యే సీట్లు అంటే గెలిచినవి, కానీ విజయవాడ, గుంటూరు పార్లమెంట్ స్థానాలు వైసీపీ కోల్పోయినవి. కాబట్టి వాళ్ళు రాని వీళ్ళు వీళ్ళు రావటం వైసీపీ కూడా పెద్ద దీని కింద లెక్క, ప్లస్ పాయింట్ కింద లెక్క అనుకోవాలి.
అంటే రవి గారు, విజయవాడ పార్లమెంట్ స్థానం అనేది అత్యంత కీలకమైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇంత వేవ్లో అంటే ఇరవై ఐదు ఎంపీలకి ఇరవై రెండు భారీ సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు దక్కించుకుంటే పక్క పక్కనే ఉన్న విజయవాడ, గుంటూరు టీడీపీ వశమయ్యాయి. మళ్ళీ ఉత్తరాంధ్రలో శ్రీకాకుళంని అక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించారు, ఎంపీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు విజయం సాధించారు.
అవును
అంటే ఈసారి ఈయన సోదరుడు కేశినేని చిన్ని దాదాపు ఎంపీ అభ్యర్థిని తెలుగుదేశం పార్టీలో చర్చ కూడా జరుగుతోంది.
అవును అవును ఈ మూడు
అంటే అన్నదమ్ముల వారే ఉండబోతుందా, లేదంటే ఇంత జరిగిన తర్వాత కూడా మళ్ళీ విజయవాడకు వేరే అభ్యర్థిని ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టే ఆలోచన ఏమైనా చేయొచ్చా?
ఇప్పుడు మనం జగన్ నిర్ణయాలు ఆ శైలి మనం మనం చెప్పలేము. కానీ కేశినేని నాని అయితే ఇక్కడికి వెళ్ళి చేరాడంటే ఆయన కండిషన్ ఏదో ఒకటి లేకుండా వెళ్తారని చెప్పి మనం అనుకో, ఒక ఐదు కండిషన్లు పెట్టారని మనం వింటున్నాం కదా. రెండోది, మొదట నేను ఇండిపెండెంట్ గా చేస్తానని కూడా కే నాని అన్నారు.
అవును.
ఇలా అన్నా వైసీపీలో చేరడం, చేరిన తర్వాత మటుకు పోటీ గురించి ఏం చెప్పకపోవడం అంటే బహుశా ఆయనకు హామీ వచ్చి ఉండాలి ఇంకా మనం ఆలోచించగలిగితే. లేదంటే మళ్ళీ ఇండిపెండెంట్ గా చేస్తానని కూడా అనగలిగినటువంటి మనిషి ఆయన. అందువల్ల అంత తేలిగ్గా ఇది జరుగుతుందని చెప్పి నేను అనుకోను. ఇంకా అన్నదమ్ముల తగాదా అంటే షర్మిలే కాంగ్రెస్ లో చేరి జగన్ మీద ఎదురు ప్రభుత్వంతో ఢీకొనడానికి సిద్ధమవుతుంటే కేశినేని నాని, కేశినేని చిన్ని వ్యవహారం ఇంకా చాలా చిన్నది అనుకోవాలి. కానీ తెలుగుదేశం నాయకత్వం, ముఖ్యంగా చంద్రబాబు, లోకేష్ వాళ్ళు వ్యూహాత్మకంగా ఉద్దేశపూర్వకంగానే కేశినేని చిన్నిని ప్రోత్సహించారు అనేది తెలిసినటువంటిది. చాలా రోజులుగా దీని మీద నాని అసంతృప్తిని, ఆగ్రహాన్ని బహిరంగంగానే వ్యక్తం చేస్తున్న, నాయకత్వం మీద కూడా విమర్శలకు దిగుతున్నా వాళ్ళు వాటిని ఏం ఖాతరు చేయలేదు. వాళ్ళు నానిని తప్పించాలని అనుకున్నారనేది కూడా చాలా స్పష్టం. ఇంకా అందులో ఇంకా సందేహం ఏం లేదు. ఆయన సన్నిహితులందరికీ కూడా తెలుసు, వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే తనను తక్కువ చేశారు, తనను తన బదులు తమ్ముని తీసుకొచ్చి తమ ఇంట్లో ఇది పెట్టారు తగాదా అన్నది కూడా ఆయనకు ఒక ప్రధానమైన ఫిర్యాదు. ఇప్పుడు ఇంకా ఎన్నికలు ముందుకు వచ్చాయి కాబట్టి అది ఇప్పుడు మరింత సూటిగా వచ్చింది తప్ప ఈ పాయింట్ కానీ ఈ పరిణామం కానీ జరుగుతూ వచ్చింది. అందులో ఇప్పుడు తిరువూరులో సమ సభలో కూడా వీళ్ళిద్దరి మధ్యనే రావటం, ఆ సమయంలో తెలుగుదేశం నాయకత్వం ఒక వైఖరి తీసుకొని మీరు వెళ్ళకండి అని చెప్పటం, ఇవన్నీ చూస్తే వాళ్ళ ఆలోచన కానీ వాళ్ళ ప్రణాళిక ఏ విధంగా ఉందో స్పష్టంగా తెలుస్తుంది.
అంటే telakapalli ravi గారు, మనం చూసాం తిరువూరు సభకు మీరు ఇన్వాల్వ్ అవ్వద్దని మాత్రమే చెప్పాము, ఎంపీ టికెట్ ఇవ్వమని మేము ఎక్కడా చెప్పలేదని అంతకుముందు కేశినేని నానిని కలిసిన ముగ్గురు నేతల టీడీపీ బృందంలో మా నేతలు చెప్పిన మాట ఒకటి. రెండోది, ఇప్పుడు ఎంపీ స్థానాలు ప్రతి ఎమ్మెల్యే స్థానం కూడా తెలుగుదేశం పార్టీకి అత్యంత ఆవశ్యకం, ఎలాగైనా గెలిచి తీరాలని చూస్తున్నారు కాబట్టి అంత ఈజీగా కేశినేని నానిని వదులుకుంటున్నారంటే, అంటే కేశినేని నాని అభ్యర్థి అయితే గెలవడని ఆల్రెడీ టీడీపీ ఒక నమ్మకానికి వచ్చినట్ట.
అవునవునవును.
నిజంగా గెలిచే అభ్యర్థి అయితే అంత ఈజీగా చంద్రబాబు నాయుడు ఎందుకు వదులుకుంటారు?
ఇప్పుడు గెలిచినా గెలవకపోయినా ఇతను మనకు లోబడి ఉండడు అనే ఒక మెసేజ్ చాలా స్పష్టంగా వెళ్ళిందండి. వాళ్ళు గెలవటం గెలవకపోవడం తర్వాత గెలిచినా కానీ కేశినేని నాని అయితే మన అదుపాజ్ఞంలో ఉండేటటువంటి వ్యక్తి కాదు, స్వతంత్రంగా ఉంటాడని. ఎందుకంటే ఎన్నిసార్లు ఆయన కొంత కినుక వహించారు, అలిగారు అంటే మళ్ళీ పిలిచి మాట్లాడడము, సర్దుకోవటము. ఆఖరికి చంద్రబాబు నాయుడు దగ్గర కూడా పుష్పగుచ్చం ఇవ్వడానికి ఆయన ఒక విధమైన విముఖత చూపించడం ఇది దేశమంతా కూడా ప్రసారమైన విషయం కదా. కాబట్టి కొన్ని పద్ధతులు కేశినేని నాని కాల్మనీ సమస్య వచ్చినప్పుడు కానీ ఇంకోటి రెండు సందర్భాల్లో ఒక విధంగా ప్రతిపక్ష నాయకుడిలాగా కూడా ఆయన గట్టిగా నిలబడి మాట్లాడాడు.
ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు, కానీ ఒక పార్టీగా తెలుగుదేశానికి ఇంకోటి లోకేష్ ను ఇప్పుడు బుద్ధా వెంకన్న ఉన్నారు, వీళ్ళిద్దరికే ఎందుకు ప్రధానంగా వస్తుంది అంటే కేశినేని నాని మిగతా అంశాలతో పాటు ఫోకస్ ఎక్కువ టార్గెట్ లోకేష్ ను పెడతాడు. లోకేష్ కి అత్యంత సన్నిహితుడు, లోకేష్ ద్వారా పార్టీలో ముఖ్య పాత్ర వహిస్తున్న వ్యక్తి బుద్ధా వెంకన్న. కాబట్టి వీళ్ళిద్దరే ఎప్పుడు చాలా ఎక్కువగా విజయవాడ రాజకీయాల్లో వీళ్ళు ఘర్షణ పడుతూ ఉంటారు, క్లాష్ అవుతూ ఉంటారు. అందుకని ఇందులో పెద్ద కొత్త విషయం ఏం కాదు. చంద్రబాబు నాయుడు అనుకున్న దాన్ని కట్టుబడి కేశినేని నానిని మొన్న తిరువూరు సమయంలో పక్కన పెట్టారు. అది ఇక్కడ ముఖ్యమైన విషయం.
అంటే నారా లోకేష్ను ప్రధానంగా టార్గెట్ చేయడానికి వేరే ఇతర కారణాలు ఏమైనా ఉండొచ్చా? లోకేష్ మా కుటుంబంలో చిచ్చు పెట్టాడు, లోకేష్కు ఏం అర్హత ఉంది పాదయాత్ర చేస్తారు, ఆయన ఏం అనుభవం లేని ఒక నాయకుడు పాదయాత్ర చేస్తే ఎంపీగా ఉన్న నేను వెళ్ళాలా? ఇవి లోకేష్ టార్గెట్గా ఎంపీ కేశినేని నాని చేసిన కామెంట్స్.
అంటే లోకేష్ ను ప్రత్యేకించి అనాల్సిన అవసరం బయట వాళ్ళకి ఏం లేదు, కానీ పార్టీలో ఉండే తాము తర్వాత కీలక స్థానంలోనూ అందులో ముగ్గురే ఎంపీల్లో మేము గెలిచామని భావించే వాళ్ళకి మేము మేము వెళ్ళి ఇప్పుడు ఆయన అంటున్నారు కదా ఇందాక మీడియాతో, మేము ఆయన వెళ్ళి ఓడిపోయిన ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మేము ఎందుకు చేయాలి అన్నట్టుగా చంద్రబాబును గౌరవిస్తాము నాయకుడు అయినా, కానీ లోకేష్ కూడా అదే స్థానం అదే పద్ధతిలో ఇమ్మంటే మాకు కుదరదు అనేది ఒక అభిప్రాయం. నిజానికి బీజేపీ గతంలో కేంద్ర మంత్రులుగా పనిచేసిన వాళ్ళు బీజేపీలోకి వెళ్ళిన కొంతమందికి కూడా ఇలాంటి అభిప్రాయాలు కొన్ని ఉన్నాయి. టీడీపీలో ఇది ఒక వైరుధ్యం, అది ఇక ముందు కూడా ఉంటుంది. అది అది పార్టీలో నాయకత్వ సమస్య మీరు చాలా రాష్ట్రాల్లో చూస్తారు కదా, ఉద్ధవ్ థాకరే వచ్చినప్పుడు కానీ లేకపోతే ఇంకా బీహార్లో కానీ. కాబట్టి తెలుగుదేశం ఓడిపోయినందువల్ల సమస్య అంతగా రాలేదు, ఇప్పుడు మళ్ళీ రావచ్చు. అది ఇప్పుడు సేమ్ కదా జగన్ షర్మిల సమస్య లాంటిది. అందుకని కాకపోతే జగన్ పెద్ద మెజార్టీతో ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఆయన సూటిగా ఆ పద్ధతిలో ఎదుర్కోవటం అక్కడ సాధ్యం కాలేదు. కానీ నాయకులు సరే, నాయకుల పిల్లలకు కూడా అదే స్థాయిలో మేము ఆటోమేటిక్ గా ఎందుకు చేయాలి అని, మేము ఎంపీలము అనేది కూడా ఇప్పుడు గల్లా జయదేవ్ ఏమీ అనలేదు, కానీ ఆయన రంగంలో ఉండరు అని మాటలు మనకు వినిపిస్తున్నాయి కదా. తుది నిర్ణయం ఇంకా రావాలి. కానీ ఎందుకు దీని వెనక ఒక ఫిలాసఫీ ఒకటి ఉంది ఖచ్చితంగా. ఇంకా రెండోది బుద్ధా వెంకన్న వ్యతిరేకతలో కూడా మనకు అది స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా మూడోది తను తన స్థానము ప్రజలతో ఉండటం, ఈ అంశాలకే ఎక్కువగా కేశినేని నాని మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా రేపు తెలుగుదేశం పార్టీ ఒక అంతర్గత తగాదాగా ఉన్నది, బహిరంగమైంది కాబట్టి తీవ్రం అవుతుంది. మీరు వైసీపీ నాయకులు మాట్లాడేది చూస్తే వాళ్ళకు కూడా ఉంటుంది అసంతృప్తి. కానీ ఈ సమయంలో అందరూ బయటికి పోతారు అంటున్నప్పుడు బస్సు కదిలింది సతీష్, ఎన్నికల బస్సు. ఈ బస్సులో కొంతమంది ఆ పార్టీ ఆ డోర్ లో తిరిగి ఈ డోర్ లో ఎక్కుతున్నారు, ఈ డోర్ లో తిరిగి ఆ డోర్ లో ఎక్కుతున్నారు. ఇప్పుడు జరుగుతున్నది అది ఏపీలో.
ఓకే,
అందులో ఎక్కువ తక్కువ ఎంత అనేది ఇంకా తుది జాబితాలో అవన్నీ వచ్చినప్పుడు మనకు అర్థం.
అంటే రవి గారు వెంటనే మాజీ మంత్రి పార్థసారథి ఆల్రెడీ ఒకసారి పిలిచారు, నిన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అలాగే ఇతర నేతలతో మాట్లాడారు. ఈరోజు కూడా రెండోసారి పిలుపు వచ్చింది. ఆయన ససేమేర అంటున్నారు, దాదాపు టీడీపీలో చేరడం ఖాయం అంటున్నారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన యార్లగడ్డ వెంకట్రావు ఇప్పుడు గన్నవరం టీడీపీ ఇన్ఛార్జ్ అయిపోయారు. రేపొద్దున టీడీపీ అభ్యర్థి కాబోతున్నారు. అంటే ఒకవైపు తెలుగుదేశం పార్టీలు కూడా టికెట్లకు సంబంధించి ఒక కాంపిటీషను, ఇక్కడ రాని వాళ్ళు అసంతృప్తులు అటువైపు చూసే వాతావరణం. ఇలాంటి నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లాలో అరవై శాతం టీడీపీ ఖాళీ అవ్వబోతుందన్న కేశినేని నాని వ్యాఖ్యలను ఎంతవరకు మనం విశ్వసించాలి?
నో, ఖచ్చితంగా ఇరువైపులా అటు ఇటు ఖాళీ అవుతుంది. కానీ అరవై శాతం ఖాళీ అయిపోయి అంత ఇటు వస్తుందని కృష్ణా జిల్లాలో మరీ ముఖ్యంగా అంటే ఎన్టీఆర్ జిల్లాలో అది అంతగా జరగకపోవచ్చు. కానీ తప్పకుండా కొంతమంది అక్కడ అకామిడేషన్ లేని వాళ్ళు ఇక్కడికి వస్తారు. కానీ ప్రధానమైన సమస్య తెలుగు.